హాయ్ ఫ్రెండ్స్, శివరాత్రి రోజు ఉపవాసం జాగరణ మీరు ఎలా చేసుకున్నారు? మరి మా ఇంట్లో శివరాత్రి రోజు ఉపవాసం జాగరణ ఎలా చేసుకున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో మీకైతే చెప్తానన్నమాట. సో ముందుగా అయితే శివరాత్రి రోజు ఈవినింగ్ 5:30కి అయితే టెంపుల్కి వెళ్ళాము. అండ్ రిటర్న్ తిరిగి వచ్చేసరికి 7:30 అయితే అయ్యింది. మనం ఫాస్టింగ్ విడిచిన రోజు ఓన్లీ ఫ్రూట్ మాత్రమే తీసుకోవాలి కాబట్టి ఫస్ట్ ఫ్రూట్ వచ్చేసి ఖర్జూర పండు అయితే తీసుకున్నాము. సో మాకైతే టెంపుల్ కాడనే ఇచ్చారు, మేము అక్కడే తినేసి వచ్చేసాము. సో ఇంటికి వచ్చేసరికి 7:30 అయ్యింది. కొంచెం హెడేక్గా ఉంది, కాఫీ చేసి పెట్టవా అని చెప్తే మా ఆయన చెప్తున్నాడు కాఫీ తాగకూడదు, వాటర్ తాగకూడదు అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. మరి కాఫీ తాగకూడదు, వాటర్ తాగకూడదు అన్నప్పుడు ఫ్రూట్స్ తీసుకుంటున్నప్పుడు వాటర్ తాగితే ఏమవుతుంది? నేను అదే క్వశ్చన్ అడిగాను. సో మా ఆయన తాగకూడదు అని చెప్తున్నాడు. సరే కొన్ని వీడియోస్ అయితే చూడు యూట్యూబ్లో అని చెప్తే యూట్యూబ్లో చూసిన తర్వాత నాకు కాఫీ పెట్టిచ్చాడండి. సో కాఫీ తాగేసి కాసేపు అయితే రిలాక్స్ అయ్యాను. అండ్ తర్వాత 9:30కి అయితే ఫ్రూట్స్ అయితే కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసి డెకరేట్ అయితే చేసేసాను. నాకు ఈ ఫ్రూట్స్ని ప్లేట్ని చూస్తుంటే ఒక డైలాగ్ గుర్తుకొస్తుంది, మన బ్రహ్మానందం గారి డైలాగు. ఇదేంది ఇంత పెట్టారు, ఇంత ఫుడ్ ఎవరైనా తింటాడా, ఈయన కూడా తినలేడు అన్న డైలాగ్ అయితే గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇన్ని ఫ్రూట్స్ ఒకేసారి ఎవరైనా తింటారా? తినలేరు. కానీ నేను కూడా టైంపాస్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గంట గంటకైతే తినేసాను అనమాట. సో ఆ టైం అయితే టైంపాస్ చేసుకుంటూ తిన్నాను. బ్యాక్ సైడ్ మా ఆయనకి చూడండి బనానా మిల్క్ షేక్ ఎలా తాగుతున్నాడు. ఈ ఫ్రూట్స్ అన్నీ మా పాపే కట్ చేసిందండి. చూడండి ఎంత చక్కగా నీట్గా కట్ చేసి ఎలా డెకరేట్ చేసిందో. నేను కూడా డెకరేట్ చేయలేనండి, అంత బాగా లుక్ అయితే సూపర్ కనిపిస్తుంది. ఫ్రూట్స్ అయితే చాలా బాగా డెకరేట్ చేసింది. దీంట్లో మా పాపకైతే హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలన్నమాట. సో మెల్లమెల్లగా అయితే తింటూ కంటిన్యూ చేశాను. ఆ లోపే మా ఆడబిడ్డ అయితే ఫోన్ చేసి ఏం చేస్తున్నావు ఏంటని అడిగింది. తను కూడా ఉపవాసమే, జాగరణ చేస్తుంది. టైంపాస్ కోసం నాకు ఫోన్ చేసి కాసేపు ఒక గంట సేపు అయితే ఇద్దరం మాట్లాడుకున్నాము. ఇంకేముంటాయండి మాటలు, పనికిరాని ముచ్చట్లు. ఆడోళ్ళ మాటలు అంటే అట్నే ఉంటాయి కదా. ఏదో టైంపాస్ సొల్లు కబుర్లు మాట్లాడుకున్నాం. ఆ తర్వాత జాగరణ చేయాలని చెప్పి పాపం నాతో పాటు మా ఆయన కూడా జాగరణ చేస్తున్నారండి. సో మా పిల్లల్ని పడుకోమని చెప్తే మమ్మల్ని వీడియో తీస్తూ అటు టైం పాస్ చేస్తూ టైంనే చూస్తుంది. మమ్మీ 12:10 అయిపోయింది, ఇక పడుకోవచ్చు కదా, 12 దాటింది, ఇప్పుడు పడుకోవచ్చు అని చెప్తుంది. నేను కాదు మమ్మీ పడుకునేది, మీరు పడుకోవాలి, మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలంటే. పాపం మా పిల్లలు కూడా నాతో పాటే జాగరణ చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి మీరు కూడా నైట్ అంతా ఇలానే జాగరణ చేశారా? నాకైతే నాతో పాటు మా పిల్లలు మా ఆయన సపోర్ట్ చేస్తూ నైట్ అంతా జాగరణ చేశారు ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి అందరికీ.